Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము శని వక్రగతి ప్రభావం గురించి తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే శని దేవుడు ఎవ్రీ ఇయర్ వక్రగతి చెందుతుంటాడు. అంటే ఎవ్రీ ఇయర్ తప్పకుండా ఇది అవుతూ ఉంటుంది. కాబట్టి ఈసారి కూడా శనిదేవుడు వక్రగతి అంటే రెట్రోగ్రేడ్ లోపల వెళ్ళబోతున్నాడు. థర్టీన్త్ జులై నుంచి ట్వంటీ ఎయిత్ నవంబర్ వరకు ఉండబోతుంది. ఈ సమయకాలం ఏదైతే ఉందో ప్రత్యేకంగా శని వక్రగతి సమయం ఇది కొద్దిగా విశేషంగా ఉండబోతుంది. ఎందుకంటే శనిదేవుడు మీన రాశి నుంచి వెనకకి వెళ్ళబోతున్నాడు. అంటే తన మూల త్రికోణ రాశి కుంభరాశి లోపల వెళ్ళబోతున్నాడు. ఎప్పుడు తెలుసుకోండి, ఏమైనా వక్ర గ్రహాలు కనుక ఉన్నట్లయితే, అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తా, అసలు రెట్రోగేట్ రెట్రోగేట్ చాలా మంది అంటుంటారు. దీనికి సంబంధించిన ముఖ్యమైన వీడియో అంటే మన ఛానల్ లోపల చెప్పడం జరిగింది. అసలు గ్రహాలు ఎందుకు వక్ర చెందుతుంటాయి అని దాని ప్రభావం జీవితం పైన ఎలా ఉంటుంది మనం ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది, చూడడానికి ప్రయత్నించండి. కానీ ఒక విషయం తెలుసుకోండి, వక్రగతి సమయ కాలం లోపల ఆ గ్రహానికి బలం ఎక్కువ ఉంటుంది, ఆ గ్రహానికి బలము ఎక్కువగా ఉంటుంది. ఇది కొన్ని రాశుల వారికి చాలా బాగుంటుంది, మరి కొన్ని రాశుల వారికి అంత అనుకూలంగా ఉండదు. ఎందుకంటే కదా శని కారకత్వం ఇప్పుడు తెలుసుకోండి, కొన్ని లగ్న రాశుల వారికి శని కారకత్వం బలంగా ఫలితాలు అయితే బాగుంటాయి. కొన్ని రాశుల వారికి ఆ బలం అంత ఎక్కువగా ఉండకూడదు కూడా. అష్టమ షష్టమ ద్వాదశం కనుక ఎక్కువ బలమైనట్లయితే ఇబ్బందులు అవుతాయి. ఇప్పుడు నేను ఏవైతే చెప్పబోతున్నానో శని కారకత్వ అనుసారంగా తెలుసుకోండి. ప్రత్యేకంగా శని రెట్రోగ్రేడ్ అయితే శని కారకత్వాలు ఏవైతున్నాయో అందులోనే ఎక్కువగా మార్పు చెందుతుంటుంది. శని ప్రజాకారకుడు. ప్రజ అంటే తెలుసు కదా, సమా ఏదైతే ప్రపంచం లోపల ప్రజలు ఎవరైతే ఉన్నారో సామాన్యులు అందరి కారకుడు శనిదేవుడు. రాజులు అంటే రాజకీయాలు ఎవరు వాళ్ళు రాజులు, ప్రజలంటే మామూలు వ్యక్తులు, ఎంచుకున్న వ్యక్తులు, ప్రజాస్వామ్యంతో ఎలా ఉన్నారో ఆ ప్రకంగా ప్రజలు అని. ఇంకో విషయం తెలుసుకోండి, శని కర్మకారకుడు కూడా. శని కర్మకారకుడు. ఇప్పుడు మన జీవితం లోపల ఏవైతే మనం కష్టం అనుభవిస్తున్నామో, ఏవైతే మనం చేస్తున్నామో, సుఖము దుఃఖము మనకి ఏవైతే దక్కుతున్నాయో అవన్నీ మన కర్మ అనుసారంగానే ఉంటాయి. కాబట్టి ముఖ్యమైన శనితత్వం ఏంటంటే కర్మకారకుడు. ఇంకోటి పెద్దది ఏంటంటే శనిదేవుడు దుఃఖకారకుడు. శనిదేవుడు దుఃఖానికి కారకుడు అవుతాడు. ఎప్పుడు తెలుసుకోండి, ఒక మనిషికి దుఃఖము ఇవ్వాలంటే అది ఎలా ఇవ్వగలుగుతాయి? ఒక సపోజ్ ఇప్పుడు నేను మీకు దుఃఖ ఎవరికెవరు దుఃఖం ఇవ్వరు, కానీ మనం బాధపడుతుంటాం, ఎందువల్ల ఇలా అవుతుంది? ఎవరు మన పట్ల ఎలాంటి రకమైన పక్షపాతం ఉండదండి, తెలుసుకోండి. మనము చేసిన కర్మ అనుసారంగానే మన జీవితం లోపల సుఖాలు దుఃఖాలు అనుభవిస్తుంటాము. సుఖము శుక్రుడు అనుసారంగా ఉంటుంది, దుఃఖము శని అనుసారంగా ఉంటుంది. ఇవి రెండు ఎలా ఉన్నాయి, సుఖ దుఃఖాలు సరిగ్గా అనుభవించలేకపోతుందని తటస్థంగా తెలుసుకోవాలంటే చంద్రుడు మనస్సు కారకుడు. కొద్దిగా మనసు కొద్దిగా మీరు కొద్దిగా మంచి విషయాలు చెప్పినట్లయితే, మనసు కొద్దిగా జ్ఞానం ఇవ్వడానికి ప్రయత్నించినట్లయితే, బుద్ధిని కొద్దిగా బలవంతంగా పెట్టడానికి ప్రయత్నించినట్లయితే మీకు రెండు చాలా బ్యాలెన్స్గా మీరు చేయగలుగుతారు. మళ్ళీ పుట్టవలసిన పరిస్థితి కూడా మీకు ఉండదు.
అలా మిమ్మల్ని ఇవ్వగలుగుతారు. కాబట్టి జ్యోతిష్ శాస్త్రం ఇది ఓన్లీ కేవలం భౌతిక జీవితం లోపల బ్రతకడానికి కోసం ఉన్న శాస్త్రం కాదు, ఇది ముక్తి కోసం, మోక్షం కోసం కూడా ఉపయోగించినట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసుకుందాం శనిదేవుడు ప్రతి ఒక్క రాశి వారికి అంటే ఎలాంటి ప్రభావం ఇవ్వబోతున్నాడు. ప్రత్యేకంగా ఈ టైం ఏదైతే ఉందో కొద్దిగా ఆల్రెడీ కుంభరాశిలో రాహు ఉన్నాడు, ఇప్పుడు శనిదేవుడు కూడా వెళ్ళడం వల్ల కొద్దిగా ఇది అవుతుంది, వీళ్ళ ప్రభావం ఉంటుంది. ఎందుకంటే శని అలాగే రాహు సంబంధం ఏదైతే ఉందో ఇది విస్ఫోటక యోగం. ఇది ప్రత్యేకంగా అంటే వాయు అలాగే అగ్నితత్వకు సంబంధించిన కొన్ని విషయాల లోపల ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా క్రియేట్ అవుతుంటాయి. అని ప్రజా కాబట్టి కొద్దిగా ఏంటంటే నిర్ణయాలు సరిగ్గా రాబోయే రోజుల్లో ఉండవు. కొద్దిగా సోషల్ మీడియాకి సంబంధించి రాబోయే రోజుల్లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు, కొన్ని ముఖ్యమైన పరివర్తనలు ఈ సంవత్సరం అయితే తప్పకుండా అవుతాయి. కానీ వ్యక్తిగత ప్రతి ఒక్క రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. మిథున రాశి మిథున రాశి అలాగే మిథున లగ్నం వారు ఇది లగ్న అలాగే రాశి అనుసారంగా తెలుసుకోవడం ప్రయత్నించండి.
మిథున లగ్న అదే రకంగా మిథున రాశి వారు కనుక చూసుకున్నైతే శని దేవుడు షష్ సారీ అష్టమాధిపతి అలాగే భాగ్యాధిపతి అయి ఉండి ఇప్పుడు దశమ స్థానంలో గోచరం అయితే నడుస్తుంది. ఈ దశమ స్థానంలో గోచరమున శని వక్రగతి వెనక్కి వెళ్ళడం వల్ల ప్రత్యేకంగా ఈ శనిదేవుడు మూడు భావ ఫలితాలు ఇస్తాడు ఎక్కువగా, ఎక్కువ ప్రబలంగా చూసుకున్నట్లయితే. ఒకటి హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎవరైతే జాబ్ చేంజ్ చేసి వేరే కంపెనీ లోపల వెళ్ళాలని అనుకుంటున్నారో అలాంటి వారికి ఈ టైంలో అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ప్రబలంగా అయితే యోగాలు కనబడుతున్నాయి. రెండోది, ఎవరైతే ప్రత్యేకంగా స్వదేశాల నుంచి విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో, వీసా ప్రాబ్లం కావచ్చు, వీసాకు సంబంధించి ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే, అవుట్ ఆఫ్ కంట్రీ లోపల పర్మనెంట్ సెటిల్ అవ్వడానికి ఎవరైనా ప్రయత్నిస్తున్నట్లయితే, అటు పక్క నుంచి ఏదైనా ప్రయత్నం కనుక మీకు నడుస్తున్నట్లయితే ఈ వక్రగతి సమయకాలం లోపల అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఇంత పూర్వం ఏదైనా పని సగంలో కనుక మీరు చేసి ఉన్నట్లయితే ఆ పని రాబోయే రోజుల్లో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే శని భాగ్యకారకుడు కాబట్టి పూర్ణాహుతి భాగ్యస్థానంతో చూస్తారు కాబట్టి భాగ్యస్థానం భాగ్యాధిపతి దశమ స్థానంలో ఉండడం, అందులో రెట్రోగేట్ ఉండడం, ఇది ప్రత్యేకంగా కార్యక్షేత్రాల లోపల మీకు అప్పచెప్పిన పని సరిగ్గా పూర్తిగా సమయానికన్నా ముందుగా చేయడానికి మీరు ప్రయత్నించండి. రాబోయే రోజుల్లో మీ రహస్యాల గురించి ఎవరితో ఎక్కువ చర్చించకండి. దేవగురు బృహస్పతి అలాగే శని కాంబినేషన్ ఏదైతే నవమ పంచమ యోగం కొద్దిగా ఉండబోతుందో ఇది మీకు కొద్దిగా బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే శని దశమ స్థానంలో ఉండి అష్టమాధిపతి దశమ స్థానంలో ఉండి కొద్దిగా ఎవరైతే డాక్టర్స్ కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, ఎవరైతే ఆస్ట్రాలజర్స్ కావచ్చు, లేకపోయినట్లయితే సామాజిక క్షేత్రాల లోపల ఎవరైతే మార్గదర్శనం చేసే పెద్ద వ్యక్తులు కావచ్చు, అలాంటి వ్యక్తి జీవితం లోపల కొద్దిగా పాజిటివ్ రిజల్ట్స్ రాబోయే రోజుల్లో మార్పు అయితే చెందబోతున్నారు. ఇంకొక విషయం మీరు గమనించండి, ఇక్కడ భాగ్యాధిపతి దశమ స్థానంలో ఉండడం మీ గురువు గారు మీకు రాబోయే రోజుల్లో కొద్దిగా కొన్ని అధికారాలు, కొద్దిగా మీకు కొద్దిగా బాధ్యత కూడా రాబోయే రోజుల్లో మీకు ఇవ్వబోతున్నారు. అది సరిగ్గా నెరవేర్చడానికి మీరు ప్రయత్నించండి. రాబోయే రోజుల్లో కొద్దిగా యాత్రలు కూడా ఎక్కువ జరగబోతున్నాయి, ట్రావెలింగ్ కూడా జరగబోతున్నాయి. కుటుంబం లోపల కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అదే రకంగా మీ ఫ్యామిలీ లోపల మీ ఫస్ట్ చైల్డ్ కావచ్చు, లేకపోతే థర్డ్ చైల్డ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు రాబోయే రోజుల్లో తీసుకోవాల్సి వస్తుంది. ఇది నవంబర్ వరకు ఉండబోతుంది, తెలుసుకోండి. నవంబర్ వరకు టైం ఉండడం వల్ల దాదాపు మీరు మంత్ ఇయర్ ఎండింగ్ లోపల చూడవచ్చు. ఇది ఇది మీరు కొన్ని విషయాల లోపల అంటే ముఖ్యంగా ఏంటంటే శని భాగ్యాధిపతి అదే రకంగా అష్టమాధిపతి దశమ స్థానం లోపల వక్రగతి చెందడం, ఇదేంటంటే కొద్దిగా కార్యక్షేత్ర లోపల ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని నిర్ణయం తీసుకోండి. తొందరపాటు చేయకండి, హడావిడి అస్సలు చేయకండి. ఏమవుతుంది తెలుసా, భాగ్యస్థానం లోపల రాహు గోచరం ఎప్పుడైతే జరుగుతుందో ఆ టైం లోపల కొద్దిగా తొందరపాటు ఎక్కువ అవుతుంది, తొందరపాటు భయంకరంగా అవుతుంది. అంటే ఎవరి గురించి ఏం తెలుసుకోకుండా మన నిర్ణయం ఏదైతుందో అవతల వ్యక్తి పైన పెట్టడం, ఇది మంచి విషయం కాదు. ఇక్కడ మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇవి వదిలేసి మిగతా మీరు ఏం చేస్తున్నారో చేయండి, పర్వాలేదు అని కొద్దిగా రాబోయే రోజుల్లో మీరు పరివర్తన చెందబోతున్నారు. ఇంతకుముందు పొందలేని కొన్ని విషయాల లోపల మంచి రిజల్ట్స్ అయితే మీరు రాబోయే రోజుల్లో పొందబోతున్నారు. ఈ శని వక్రగతి సమయం ఏదైతుందో మిథున రాశి వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. మీ జాతకంలో గనక ఆల్రెడీ కుంభరాశిలో శని లేకపోతే రాహున్నట్లయితే కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రత్యేకంగా మీరు కాళికా అమ్మవారి ఆరాధన ఎక్కువ చేయండి. అదే రకంగా కుదిరినట్లయితే రాత్రి పనుకునే ముందు కాలభైరవాష్టక స్తోత్రాన్ని తొమ్మిది సార్లు తప్పకుండా చదువుకోండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.